మా వాదన.
అంటే ఓటమి భయం ఎందుకు అనుకోవాలి? ఎన్నికలు వచ్చినప్పుడే కదా రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నాళ్ళు హామీలు ఇచ్చినా ఏమన్నా ఇచ్చినా కూడా.
ఓటమి భయం లేకపోతే నేను అడుగుతా, ఓటమి భయం లేకపోతే రెండేళ్లుగా మైనారిటీకి మంత్రి లేడు, రెండేళ్లుగా మేము మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఎప్పుడైతే జూబ్లీహిల్స్లో ఎలక్షన్ వచ్చిందో ఇక్కడ ఒక లక్ష పైన ఓటర్లు ఉన్నారు, ముస్లిం ఓటర్లు అనే కదా ఇవాళ అజారుద్దీన్ గారిని మంత్రి చేసింది. లేకపోతే సడన్గా ముఖ్యమంత్రి గారికి అసలు ఆయన వరల్డ్ కప్ క్యాప్టెనో కాదో కూడా తెలియదు పాపం. అజారుద్దీన్ గారే వరల్డ్ కప్ గెలిపించుకొచ్చాడు కెప్టెన్ అని చెప్తున్నాడు. అంటే నీ మంత్రివర్గంలో ఉండే వాళ్ళే ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఏం సాధించారో, ఏం గతంలో వాళ్ళ అనుభవం ఏందో నీకు తెలియదు. అలాంటప్పుడు నీకు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలవాలంటే ఇంతకు మించిన అవకాశం ఏముంటుంది?
కానీ అజరుద్దీన్ ఇంపాక్ట్ ఉండదా? మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారని ఇంప్రెషన్లో జూబ్లీహిల్స్లో ఉన్న లక్షా ముప్పై వేల మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్లుయెన్స్కి గురై కాంగ్రెస్కి అనుకూలంగా ఓటేసే అవకాశం ఉండదా?
ఒకటే ఒక ఇంపాక్ట్ ఉంటుంది ఈ ఎలక్షన్లో. ఆ ఇంపాక్ట్ కేవలం రేవంత్ రెడ్డి యొక్క దుష్పరిపాలన మాత్రమే ఇంపాక్ట్. ఎందుకంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డామ్ అన్నది వాస్తవం, హైదరాబాద్లో అందరి వ్యాపారాలు దెబ్బతిన్నది వాస్తవం, హైదరాబాద్లో ఈరోజు అరాచకం రాజ్యం వెళ్తున్న మాట వాస్తవం, పారిశ్రామికవేత్తల తలకు తుపాకులు పెడుతున్న మాట వాస్తవం, పరిశ్రమలు పారిపోతున్న మాట వాస్తవం, ఉపాధి కల్పన జరగడం లేదనేది వాస్తవం. ఇప్పుడు నేను